ఇటీవలే మూడు వేల కిలోమీటర్ల యువగళం పాదయాత్రను పూర్తి చేసిన టిడిపి జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఇచ్చాపురం నుంచి శంఖారావాన్ని పూరించనున్నారు. ఈ పాదయాత్రలో గతంలో తిరగని నియోజకవర్గాలతో యాభై నియోజకవర్గాల్లో పాదయాత్ర కొనసాగనున్నట్లు పార్టీ వర్గాలు పేర్కొన్నాయి. టిడిపి జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ఆదివారం పార్టీ శ్రేణులతో శంఖారావ సభ నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో ఇచ్చాపురం ఎమ్మెల్యే డాక్టర్ అశోక్ ఆధ్వర్యంలో విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇచ్చాపురం పట్టణంలోని సురంగి రాజావారి మైదానంలో శంఖారావ సభ జరగనుంది. ఈ మైదానంలో సభ ఏర్పాట్లను శనివారం ఎమ్మెల్యే డాక్టర్ అశోక్ పార్టీ శ్రేణులతో కలిసి పరిశీలించారు. శంఖారావ సభ విజయవంతం చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, నియోజకవర్గం నుండి భారీ సంఖ్యలో టిడిపి శ్రేణులు, అభిమానులు హాజరు కానున్నారని ఎమ్మెల్యే డాక్టర్ అశోక్ చెప్పారు.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక రకమైనటువంటి అరాచకాలు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పూర్తిగా విఫలైన విఫలమైనటువంటి ఒక యంత్రాంగం, ఆయన చేసినటువంటి కార్యక్రమాల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలు, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో ఈ శంఖారావం కార్యక్రమం అనేది ఈ ఇచ్చాపురం నియోజకవర్గంలో జరగబోతుంది. మరి మన ప్రియతమ నాయకుడు నారా లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఈరోజు సాయంత్రమే ఇచ్చాపురం చేరుకుని రేపు తెల్లవారి తొమ్మిది గంటల నుంచి దాదాపు పదకొండున్నర వరకు కూడా ఈ కార్యక్రమం ఇక్కడ ఉండబోతుంది. తెలుగుదేశం పార్టీ క్యాడర్ అందరూ పెద్ద ఎత్తున రావాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా క్యాడర్ అందరూ ఏవైతే కుటుంబ సాధికారిక సారథులు కానీ, ఇంపార్టెంట్ లీడర్స్ కానీ, పబ్లిక్ వచ్చినటువంటి పబ్లిక్ కానీ అందరూ కూడా ఇక్కడికి రావడానికి ఉత్సాహంగా ఉన్నారు. ఇచ్చాపురం సెంటిమెంటల్గా తూర్పును ఉన్నటువంటి ఈ నియోజకవర్గం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోట. ఈ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం చేసినా అది విజయవంతంగా చేయటం జరిగింది. అది గతంలో చరిత్ర చెప్తున్నటువంటి సత్యం. ఏది ఏమైనా రేపు ఈ కార్యక్రమం ఇక్కడ విజయవంతంగా చేస్తామనే ఒక నమ్మకం. ముఖ్యంగా క్యాడర్ని ఏదైతే ఉందో వాళ్ళని ఉత్సాహపరచడానికి, క్యాడర్కి ఈరోజు జరుగుతున్నటువంటి అరాచకాలు చెప్పడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకం ఏదైతే ఉందో ఆ సూపర్ సిక్స్ పథకాల విషయంలో కానీ ప్రజలకి ఏ రకంగా ఎడ్యుకేట్ చేయాలని కానీ ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడుతుంది. మరి దీనికి జనసేన పార్టీ కూడా మద్దతు ఇస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులను కూడా మరి ఈ కార్యక్రమానికి మేము ఆహ్వానిస్తున్నాం. అందరం కలిసి ఉమ్మడిగా ఈరోజు రాష్ట్రంలో చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం నిజంగా చాలా బాధాకరమైనటువంటి అంశం. మీ అందరూ కూడా చూస్తున్నారు ఏం జరుగుతుందో రాష్ట్రంలో. ఈరోజు అసెంబ్లీ కూడా చెప్పడం అనేది లేదు. మీరు మున్సిపాలిటీలో ఎంత మీరు, ఎందుకంటే అందరికన్నా తక్కువ పది మంది, అందరికన్నా తొందరగా వెళ్ళిపోగలిగింది మీరే. మీరు ఎంత మొబిలైజేషన్ మీరు మీ వార్డులో కనీసం మీరు.